మేడం, ఇంకొక అతను అడుగుతూ ఉన్నాడు, పెళ్ళై 1 ఇయర్ అవుతుంది, అయితే ఒక 6 నెలల నుంచి నా భార్య ప్రవర్తన వేరుగా ఉందని కొంచెం అబ్జర్వేషన్లో పెడితే వేరే వ్యక్తితో అంటే పాత లవర్తో తిరుగుతూ ఉంది, అలాగే ఫోన్ కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ మాట్లాడుతుంది. గట్టిగా నిలదీసి అడిగితే నాకు గతంలో ఆయనతో సంబంధం ఉంది, ఇప్పుడు నువ్వు నాకు ఇష్టం లేదు, విడాకులు కావాలి అని అడుగుతుంది, ఏం చేయమంటారు అని అంటున్నాడు.
దాంట్లో డీటెయిల్స్ మనకేమీ మెన్షన్ చేయలేదండి. పిల్లలు ఉన్నారా లేరా అనేది కూడా ఏమీ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే అతను అడిగాడు ఏంటిది అని, ఆవిడ చెప్పింది గతంలో రిలేషన్ ఉన్నవాడితోనే కంటిన్యూ అవుతాను, నువ్వు నాకు అక్కర్లేదు, విడాకులు ఇవ్వమని. సో ఇక్కడ దాకా వచ్చాక ఇంకా అతనేమి కాలు పట్టుకొని బతిలాడి నువ్వు నాకు కావాలమ్మా ఉండు అనే పరిస్థితి ఏమి ఉండదండి. అంటే 9 ఓడిపోయే ముక్కుని 10 సార్లు అతికించలేం. ఆవిడే అంత ఓపెన్గా, ఆవిడే అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా, క్రిస్టల్ క్లియర్గా ఉందన్నప్పుడు మనం ఇంకా దాని గురించి నో మోర్ డిస్కషన్ అండి. ఎనివే what her wish అనమాట. తను ఏం కోరుకుంటుందో అదే చేయడం బెటరు. సో దానికి మించి ఎటువంటి సంబంధం ఉండదండి. అంటే దీని గురించి ఎక్కువ డిస్కషన్ కూడా అనవసరం, వేస్ట్ ఆఫ్ the time. ఆవిడ ఏది అడిగిందో అక్కడ సంతకం పెట్టి అవతల పడేస్తే పోతుంది. సో అతని లైఫ్ ఏదో స్పాయిల్ చేసింది అనుకున్నప్పుడు నష్టపరిహారం అడగచ్చు. పిల్లలు ఉంటే ఎలాగా షేరింగ్ అనేది దాని గురించి మాట్లాడుకోవచ్చు అండి. అంటే ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో ఇన్ని డైలాగులు కొట్టాక కూడా అమ్మాయి అని బతిలాడుకునే పరిస్థితి అయితే ఉండదు, ఉండకపోవచ్చు మేబీ. Okay sir.
పెళ్లి సమయంలో ఇచ్చినటువంటి కట్న కానుకలు తిరిగి అడిగితే ఇవ్వచ్చంటారా లేదంటారా?
పెళ్లి సమయాల్లో ఇచ్చిన కట్న కానుకలు ఇవ్వాల్సిన పని లేదండి. ఎందుకంటే ఏదైనా హస్బెండ్ తప్పు చేసి నాకు వద్దు అంటే అప్పుడు అతను కట్టాల. ఇప్పుడు ఆవిడే నాకు వద్దు, నేను ముందున్నాడుతో రిలేషన్ కంటిన్యూ చేస్తాను అంటే ఏ చట్టమైనా ఏ కోర్టు అయినా 497 అడల్టరీ గ్రౌండ్స్లో రూపాయి ఇవ్వాల్సినటువంటి పని అయితే లేదు సార్. 100% బిఫోర్ కట్నాలు పెండింగ్ ఇవేమీ ఉండదండి. తనకి ఇష్టమైన లైఫ్ వెళ్ళిపోతుంది. ఇక్కడున్న అతని లైఫ్ స్పాయిల్ చేసేసింది, నష్టపోయింది ఇతను, లాభపడింది ఆవిడ. సో ఎవరు ఎవరికి ఇవ్వాలనేది చట్టమే నిర్ణయిస్తుంది. ఆల్మోస్ట్ ఎప్పుడు మేము చూసిన కేసుల్లో, చేసిన కేసుల్లో కూడా అడల్టరీ గ్రౌండ్స్లో ఎప్పుడు డబ్బు కట్టింది లేదు సార్. అడల్టరీ గ్రౌండ్స్ అంటేనే తప్పు గ్రౌండ్స్. ఆవిడ రూల్స్కి విరుద్ధంగా వెళ్ళిపోయింది, తను వెళ్ళిపోయింది, తనకు స్వేచ్ఛ ఉంది. అంతేకాని ఎదురు తిరిగి డబ్బు కట్టాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉండదండి.
ఒక వెంటనే విడాకులు మంజూరు అయిపోతాయి అంటారా లేదా ప్రాసెస్ ఏమైనా ఉందంటారా?
ఏముండదండి ప్రాసెస్. అబ్బాయి విడాకులు అడిగితే సచ్ లాంగ్ ప్రాసెస్ అండి. ఎందుకు, ఏంటి, ఏ కారణంగా ఇస్తున్నావు, 100 అడుగుతారు. అమ్మాయి నాకు వద్దు అని క్లియర్గా చెప్పేస్తున్నప్పుడు అతను ఇంకోటి ఇంకోటి అంటే ఓకే, నాకు ఓపెన్గా ఆవిడ ఇంత పద్ధతిగా చెప్తున్నప్పుడు అతను కూడా ఇచ్చేస్తాడు, సంతకం పెడతాడు అనుకుంటున్నాను. ఒకవేళ తను సంతకం పెట్టకపోయినా సరే ఈ గ్రౌండ్స్తో అడిగినా, లేకపోతే క్రూయల్టీ గ్రౌండ్స్ అనేదో తప్పుడు కేసులు వేసినా, డీవీసీ డొమెస్టిక్ వైలెన్స్ వేసినా, వీటన్నిటి బేస్ చేసుకుని అమ్మాయి అడుగుతుంది కాబట్టి ఆల్మోస్ట్ 1 year 1.5 year clear అయిపోతుందండి. అంతకుమించి టైం పట్టదు. బట్ అబ్బాయి ప్రాసెస్లో విడాకులు కావాలి అంటే 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు కూడా పడుతుంటుంది ఒక్కొక్కసారి, చెప్పలేము.
Okay, thank you madam.